Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే విశ్వ అమూల్య గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అమూల్య, నువ్వు పూర్తిగా నా ట్రాప్లో పడిపోయావు. ఇప్పుడు ఈ చీరని నీకు గిఫ్ట్గా ఇచ్చి ఇక తొందరలోనే నీ మెడలో తాళి కట్టాలనుకుంటున్నాను అని చెప్పి ఇక విశ్వ అమూల్య చదువుతున్న ప్లేస్కు వచ్చి అమూల్య అమూల్య అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న అమూల్య ఏంటి అనగానే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, ఈ చీరని నీకు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను. రేపు పూజ రోజు నువ్వు ఈ చీర కట్టుకో, నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి విశ్వ అనగానే అప్పుడు అమూల్య సరే అని చెప్పి చీరని తీసుకోబోతూ ఉండగా ఇంతలోనే ధీరజ్ అక్కడికి వస్తాడు. ఇక అది చూసిన విశ్వ అమూల్య అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతారు. ఇక వెంటనే ధీరజ్ ఆ చీర తీసుకొని అటు ఇటు చూస్తూ ఉండగా ఇక అమూల్య వెంటనే ధీరజ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య ఆ చీర నాది, నా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చింది, ఇవ్వు అని తీసుకొని వెళ్తుంది. ఇక అమూల్య విశ్వ ఇచ్చినట్టే ఆ చీరని పూజ రోజు తను కట్టుకుంటుంది. అది చూసిన విశ్వ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఒసే అమూల్య, ఇన్ని రోజులు మీ నాన్న మీ అన్నయ్య మా కుటుంబాన్ని ఎంతో బాధ పెట్టారు. ఇప్పుడు నువ్వు పూర్తిగా నా ట్రాప్లో పడిపోయావు కదా. ఇక తొందరలోనే నేను నీ మెడలో తాళి కట్టి ఆ బాధేంటో ఆ క్షోభేంటో మీ నాన్నకు చూపిస్తాను అని చెప్పి విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే వేదవతి ఇంట్లో పూజ జరుగుతూ ఉంటుంది. ఇక ఎలాగైనా ఈ పూజ టైంలోనే అమూల్యాన్ని బయటికి తీసుకువెళ్ళాలి అని చెప్పి విశ్వ అనుకొని వెంటనే తన ఫోన్ తీసి శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. ఇక శ్రీ విశ్వ నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఒరే ఏంట్రా నాకు ఈ గొడవ, పూజ రోజు కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వకుండా ఏంట్రా నన్ను చంపుకు తింటున్నావు అని చెప్పి వెంటనే శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా అనగానే అప్పుడు విశ్వ, చూడు శ్రీవల్లి, ఎలాగైనా అమూల్యాని ఒంటరిగా బయటికి పంపించు, నేను అమూల్యాతో మాట్లాడాలి అని విశ్వ అనగానే అప్పుడు శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఒరేయ్ మా ఇంట్లో పూజ జరుగుతుందిరా, అమూల్య ఒంటరిగా రావడమేంట్రా, ఇప్పుడు ఇది ఎవరైనా చూశారంటే నా ప్రాణం తీసేస్తారా అని శ్రీవల్లి అనగానే అప్పుడు విశ్వ, లేదు శ్రీవల్లి, ఏది ఏం చేసినా సరే నువ్వు మాత్రం అమూల్యాన్ని బయటికి పంపించు అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక అది విన్న శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి, వీడి దగ్గర మా అమ్మ డబ్బు తీసుకొని నన్ను ఈ ఇంటికి శాశ్వతంగా దూరం చేయాలనుకుంటుంది, వీడి వల్ల నా జీవితం నాశనమైపోతుంది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ వెంటనే అమూల్య దగ్గరికి వచ్చి ఇక అమూల్యకి కొంత డబ్బిచ్చి, అమ్మ అమూల్య, ఈ ఊరి ప ఈ వీధి చివరన షాపుకు వెళ్ళి పూజకు కావలసిన కొన్ని సరుకులు తీసుకురా అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు అమూల్య సరే వదిన అని చెప్పి ఇక అమూల్య ఒంటరిగా వెళ్తూ ఉంటుంది. ఇక అది గమనించిన నర్మద, ఇదేంటి శ్రీవల్లి అమూల్యతో ఒంటరిగా మాట్లాడి బయటికి పంపిస్తుందేంటి అంటే శ్రీవల్లి ఏదో ఒకటి చేస్తుంది, అమూల్య విషయంలో శ్రీవల్లి ఏదో దాస్తుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక నర్మద కూడా మెల్లగా అమూల్యని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక విశ్వ ఆ షాప్ దగ్గర ఎదురు చూస్తూ ఉండగా ఇంతలో అమూల్య విశ్వ దగ్గరికి వెళ్ళి, ఏంటి విశ్వ నన్ను రమ్మని చెప్పావంట అనగానే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అనగానే అప్పుడు అమూల్య, లేదు విశ్వ, ఇప్పుడు మా ఇంట్లో పూజ జరుగుతుంది, నన్ను ఒంటరిగా రానివ్వరు అనగానే ఇక విశ్వ, లేదు అమూల్య, మనం గుడికి వెళ్ళి అక్కడ గుడిలో ప్రశాంతంగా మాట్లాడుకుందాం, ఇప్పుడు మీ ఇంట్లో పూజ జరుగుతుంది కదా, ఎవరు బయటికి వెళ్ళరు అని విశ్వ అనగానే అప్పుడు అమూల్య సరే అని చెప్పి ఇక విశ్వతో బైక్ మీద బయలుదేరబోతూ ఉంటుంది. అది గమనించిన నర్మద వెంటనే అక్కడికి వస్తుంది. ఇక అమూల్యాన్ని చూసి చాలా కోపంగా అమూల్య చెంప పగలగొడుతుంది. ఏంటి అమూల్య, ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అసలు మన రెండు కుటుంబాల మధ్య ఎన్ని గొడవలు జరుగుతున్నాయో చూసావు కదా, నువ్వు మళ్ళీ విశ్వ వెంట వెళ్ళడమేంటి అనగానే అప్పుడు అమూల్య, లేదొదినా, నేను విశ్వాని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, విశ్వ కూడా నన్ను ప్రేమిస్తున్నాడు, మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము అని అమూల్య చెప్పగానే ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఒరే విశ్వ, ఏంట్రా ఏం మాయ మాటలు చెప్పి అమూల్యాన్ని ట్రాప్లో పడేశావురా? చూడు, ఇప్పుడు నువ్వు అమూల్యాన్ని పెళ్లి చేసుకుంటే ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఇంకా చాలా పెరుగుతాయిరా అని నర్మద అనగానే అప్పుడు విశ్వ, లేదక్క, నేను అమూల్యాన్ని చాలా ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ప్లీజ్ అక్క, నువ్వే మా ఇద్దరి పెళ్లి జరిపించాలి అని విశ్వ మాయ మాటలు చెప్తూ ఉంటాడు. ఇక నర్మద, ఒరేయ్ ఇదంతా పెద్దవాళ్ళకి చెప్పి వాళ్ళ నిర్ణయం తీసుకొని పెళ్లి జరిపిద్దాం, కానీ ఇప్పుడు మీరు తొందరపడి పెళ్లి చేసుకోవద్దు, పద అమూల్య ఇక్కడి నుంచి వెళ్దాం అని చెప్పి ఇక నర్మద అమూల్యాన్ని తీసుకుని ఇంటికి వస్తుంది. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, నర్మద అమూల్య వెనకాల ఎప్పుడు వెళ్ళింది? ఒకవేళ అమూల్యకి ఈ నర్మదకి జరిగిన విషయం మొత్తం కూడా చెప్పిందా ఏంటి? అలా అయితే ఇక నా పని అయిపోయినట్టే అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇక నర్మద నీ అమూల్య విషయం మనసులో పెట్టుకొని పూజ మొత్తం పూర్తవుతుంది. ఎలా అమూల్యాన్ని విశ్వాని శాశ్వతంగా విడదీయాలి, లేకపోతే ఆ విశ్వగాడు అమూల్య జీవితాన్ని నాశనం చేస్తాడు. అంటే దీనికంతటి కారణం శ్రీవల్లక్కే, ఈ బల్లక్క వల్లే అమూల్య జీవితం నాశనమైపోతుంది, అలా జరగకూడదు అని చెప్పి ఇక నర్మద అనుకుంటూ శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది. ఇక నర్మదను చూసిన శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక నర్మద, చెప్పు బల్లక్క, నిజం చెప్పు, అసలు అమూల్యకి విశ్వాకి మధ్య రాయబారం నువ్వే నడిపిస్తున్నావు కదా, వాళ్ళిద్దరికీ ప్రేమ పెళ్లి జరిపించడం జరిపించాలనుకుంటున్నావు కదా అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు నర్మద, ఒట్టు, నాకేమీ తెలియదు, అసలు అమూల్య విశ్వాకి మధ్యలో రాయబారం నేను లేను అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడక్క, నీ గురించి నీ నిజ స్వరూపం గురించి నాకు ముందే తెలుసు, నిజం చెప్తావా లేక మావయ్యకి ఈ విషయం చెప్పమంటావా అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు నర్మద, నాకేమీ తెలియదు, నిజంగా చెప్తున్నాను, ప్రామిస్ అని శ్రీవల్లి తప్పించుకుంటుంది. ఇక నర్మద మాత్రం ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయి విశ్వ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. వాడి గురించి, వాడి నిజ స్వరూపం ఎలాగైనా అమూల్య ముందు బయట పెట్టాలి, లేకపోతే వాడు అమూల్య జీవితాన్ని నాశనం చేస్తాడు. అమూల్య గుడ్డిగా వాడి మాటలు నమ్మి వాణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అని చెప్పి నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. నర్మద రోజులాగానే ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటుంది. కాస్త దూరం వెళ్ళేసరికి ఇక విశ్వ తన ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడుకుంటూ ఉంటాడు. అది గమనించిన నర్మద, ఈ విశ్వగాడు ఏదో మాట్లాడుతున్నాడు, మనకేమైనా అవసరం వస్తుందో ఏమో అని చెప్పి ఇక నర్మద చాటుకు వెళ్ళి విశ్వ మాటలు వింటూ ఉంటుంది. ఇక నర్మద వెంటనే తన ఫోన్ తీసి వీడియో తీస్తాను, ఏ విషయమైనా తెలిస్తే ఇది అమూల్యకి చూయించవచ్చు అని చెప్పి నర్మద తన ఫోన్ తీసి విశ్వ మాటలు వీడియో తీస్తూ ఉంటుంది. ఇక విశ్వ తన ఫ్రెండ్స్తో, ఒరేయ్ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందిరా అనగానే అప్పుడు తన ఫ్రెండ్స్, ఏంట్రా ఎందుకంత సంతోషంగా ఉన్నావు, ఏం జరిగింది, నీ చెల్లెలు ప్రేమ నీ ఇంటికి తిరిగి వచ్చిందా అనగానే అప్పుడు విశ్వ, లేదురా, నా చెల్లెలు ఇంటికి తిరిగి రావడం కాదు, ఆ రామరాజు కూతుర్ని ప్రేమ పేరుతో ట్రాప్లో పడేశాను, ఇక తొందరలోనే నేను ఆ అమూల్య మెడలో తాళి కట్టబోతున్నాను. ఆ పిచ్చిది నిజంగానే తనని ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని, తనతో సంతోషంగా ఉంటానని నమ్మిందిరా. ఇక తొందరలోనే అమూల్య మెడలో తాళి కట్టి ఆ రామరాజు కుటుంబానికి బాధేంటో చూపిస్తాను. వాడు నా మేనత్తని పెళ్లి చేసుకొని మా ఇంటికి తీరని దుఃఖాన్ని మిగిల్చాడు. అది మర్చిపోయే క్షణంలో ఆ ధీరజ్ గాడు నా చెల్లెల్ని బలవంతంగా పెళ్లి చేసుకొని ఇంకా మా ఇంటికి చాలా బాధని మిగిల్చాడు. అందుకే ఆ బాధేంటో, తన కూతురు దూరమైన బాధేంటో తెలుసుకోవాలంటే రామరాజుకి ఇది సరైన శిక్షే. అందుకే నేను అమూల్యాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఆ పిచ్చిది మాత్రం నన్ను పూర్తిగా నమ్మేసింది. ఇక నేను ఏది చెప్పినా అదే చేస్తుంది అని విశ్వ తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలన్నీ నర్మద వీడియో తీస్తూ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఒరే విశ్వ, అమూల్య జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు కదరా. ఈ వీడియోని నేను అమూల్యకి చూయించి నీ నిజ స్వరూపాన్ని అమూల్య ముందు బయట పెడతాను అని చెప్పి ఇక నర్మద అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అది చూసిన విశ్వ, ఇదేంటి నర్మద ఇక్కడి నుంచి వెళ్తుంది, ఇప్పుడు నేను అన్న మాటలన్నీ వినేసిందా ఏంటి, లేదులే తనకంత సీన్ లేదు అని చెప్పి విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక అమూల్య నర్మద ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగి వస్తుంది. అమూల్య కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే అమూల్య కాలేజీ నుంచి ఇంటికి వస్తుంది. ఇక అమూల్యం చూసిన నర్మద, అమూల్య నీతో కాస్త మాట్లాడాలి, అలా బయటికి వెళ్దామా అనగానే అప్పుడు అమూల్య, ఏంటొదినా ఏ విషయం గురించి అనేసరికి ఇక నర్మద, అమూల్య ప్లీజ్ ఒకసారి నాతో రా అనగానే ఇక అమూల్య సరే వదినా వెళ్దాం పద అని చెప్పి ఇక ఇద్దరు కూడా అలా ఊరు చివరికి ఒక చెట్టు కిందికి వెళ్తారు. ఇక నర్మద అక్కడ కూర్చొని, చూడు అమూల్య, నువ్వు విశ్వాని మనస్ఫూర్తిగా నమ్ముతున్నావా? వాడు మంచోడు అనుకుంటున్నావా? చూడు, వాడు మంచోడు కాదు, నీ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నాడు. ఎందుకంటే అత్తయ్యని ప్రేమని వాళ్ళ ఇంట్లో నుంచి మన కుటుంబం వాళ్ళు దూరం చేశారని ఆ విశ్వ మన కుటుంబం మీద పగ పెంచుకుంటున్నాడు. అందుకే నిన్ను వాడి ప్రేమలో ట్రాప్ చేసి నిన్ను పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు అని నర్మద అనగానే అప్పుడు అమూల్య, లేదొదినా, విశ్వ మంచిగా మారాడు, ఇదివరలా విశ్వలాగా ఉండడం లేదు, చాలా మంచిగా ఉంటున్నాడు అని అమూల్య అంటుంది. ఇక ఆ మో మాటలు విన్న నర్మద, చూడు అమూల్య, నేను ఎంత చెప్పినా వినడం లేదు కదా, ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత కూడా నీ నిర్ణయం ఏంటో చెప్పు అని చెప్పి నర్మద ఆ వీడియోని అమూల్యకిస్తుంది. అది చూసిన అమూల్య ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటొదినా విశ్వ ఇలా మాట్లాడుతున్నాడేంటి? అంటే విశ్వ నన్ను ప్రేమించడం లేదా, మోసం చేయాలని చూస్తున్నాడా? అంటే నాన్న మీద ఉన్న పగతో నన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని నాన్నని ఇంకా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడా అని చెప్పి అమూల్య అనగానే అప్పుడు నర్మద, అవును అమూల్య, నేను చెప్పినా నువ్వు నమ్మలేదు కదా, ఇప్పటికైనా ఆ విశ్వ నిజస్వరూపం తెలుసుకున్నావు కదా, ఇక వాడికి తగిన విధంగా నువ్వే బుద్ధి చెప్పు అని నర్మద అంటుంది. అప్పుడు అమూల్య, అవునుదినా, నువ్వు చెప్పడం వల్ల నాకు నిజం తెలిసింది, లేకపోతే వాడు నా జీవితాన్ని నాశనం చేసేవాడు, వాడు ప్రేమిస్తున్నానని గుడ్డిగా నమ్మిన నేను మోసపోయేదాన్ని అని అమూల్య అంటుంది. ఇక ఇద్దరు కూడా అమూల్య నిజం తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటుండే. అప్పుడు నర్మద, పద అమూల్య ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక నర్మద అమూల్యాన్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇక మరుసటి రోజు అమూల్య కాలేజీకి బయలుదేరుతూ ఉంటుంది. అలా కాస్త దూరం వెళ్ళేసరికి విశ్వ అక్కడికి వచ్చి, ఏంటి అమూల్య ఈరోజు చెప్పకుండా కాలేజీకి వెళ్తున్నావు, పద నిన్ను బండి మీద డ్రాప్ చేస్తాను అని విశ్వ అనగానే అప్పుడు అమూల్య సైలెంట్గా వెళ్తూ ఉంటుంది. అది చూసిన విశ్వ, ఏంటి అమూల్య నేను ఎంత మాట్లాడినా నువ్వు మాత్రం సైలెంట్గానే ఉంటున్నావేంటి, పద బండెక్కు ఆ కాలేజీకి తీసుకువెళ్తాను అని విశ్వ అనగానే ఇక అమూల్యకి చాలా కోపం వస్తుంది. వెంటనే విశ్వ చెంప పగలగొడుతుంది. చూర్రా, ఇన్ని రోజులు నేను నీ గురించి నిజం తెలుసుకొని చాలా కోపంగా ఉండేదాన్ని, కానీ ఇప్పటికైనా నువ్వు మంచిగా మారావని, నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావని అనుకున్నాను, కానీ నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని అస్సలు ఊహించలేదు. మా నాన్న అన్నయ్య మీద ఉన్న కోపంతో నన్ను పెళ్లి చేసుకొని నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసావు. దీనికంతటికి కారణం శ్రీవల్లి వదిన, నువ్వు. మీరిద్దరే చేతులు కలిపి నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తావా? ఇంకొకసారి నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడాలని ప్రయత్నం చేస్తే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక అమూల్య విశ్వ చెంప పగలగొట్టి అక్కడి నుంచి ఇంటికి వెళ్తుంది. ఇక అమూల్య తన గదిలో కూర్చొని చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి అమూల్య దగ్గరికి వెళ్ళి, ఏంటి అమూల్య అంతలా బాధపడుతున్నావేంటి, బయటికి వెళ్ళి ఒంటరిగా కూర్చొని ఆలోచించవచ్చు కదా అని శ్రీవల్లి అంటూ ఉంటే ఇక అమూల్యకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, నువ్వు ఆ విశ్వాతో చేతులు కలిపి నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసావు కదా, అన్ని నిజాలు తెలుసుకున్నాను. ఇప్పుడు ఈ విషయం మా నాన్నతో అమ్మతో చెప్పానంటే నీ జీవితం ఏమవుతుందో, మా అన్నయ్య నిన్ను ఏం చేస్తాడో ఒక్కసారి ఊహించు. చూడు, ఇంకొకసారి విశ్వ గురించి నా ముందు చెప్పావంటే నీ ప్రాణం తీయడానికైనా వెనకాడను అని చెప్పి ఇక అమూల్య అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తన మనసులో ఇదేంటి విశ్వ గురించి దీనికంతా నిజం తెలిసిపోయిందేంటి, ఇప్పుడు వాడు నాకు ఫోన్ చేసి ఆ పది లక్షల రూపాయల గురించే మళ్ళీ నన్ను ఇబ్బంది పెడతాడు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే విశ్వ తన ఫోన్ తీసి శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. వాడి నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా అనేసరికి అప్పుడు విశ్వ, చూడు శ్రీవల్లి, ఆ అమూల్యకి నా గురించి మొత్తం తెలిసిపోయింది. ఏదో విధంగా అమూల్యకి మళ్ళీ మాయ మాటలు చెప్పి నా దగ్గరికి పంపించు అనగానే అప్పుడు శ్రీవల్లి, ఒరేయ్ నీ పది లక్షలైతే నీ మొహాన కొడతాను, కానీ ఇక అమూల్యని నీ దగ్గరికి పంపించను. ఆ విషయం మా ఇంట్లో తెలిసిపోయిందంటే మా మావయ్య నన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు. నా జీవితం నాశనమైపోతుందిరా, పెట్టేయ్ అని చెప్పి ఇక శ్రీవల్లి ఫోన్ పెట్టేస్తుంది. అది విన్న శ్రీ విశ్వ మాత్రం చాలా కోపంగా రగిలిపోతూ, ఆ రామరాజుగాడు నా కుటుంబానికి చేసిన ద్రోహం కంటే ఎక్కువ నేను చెయ్యాలనుకున్నాను. వాని కుటుంబాన్ని బాధ పెట్టి నాశనం చేయాలనుకున్నాను. కానీ ఈ అమూల్యకి నిజం తెలిసిపోయింది, ఇక నన్ను పెళ్లి చేసుకోదు అని చెప్పి ఇక విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక నర్మద మాత్రం శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అక్క నువ్వు చేసింది చాలా తప్పు. ఆ విశ్వగాడు ఎలాంటివాడో నేను నిజం తెలుసుకొని నేను అమూల్యకి చెప్పబట్టి విశ్వ గురించి నిజం తెలిసింది. కానీ నీ వల్ల అమూల్య జీవితం నాశనమైపోయి ఉండేది. ఒకవేళ ఈ విషయం అత్తయ్యకి మావయ్యకి చెప్తే నీ పరిస్థితి ఏం జరిగేదో ఒక్కసారి ఊహించుకో అని చెప్పి నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, నర్మద నన్ను క్షమించు, ఆ విశ్వగాడు అమూల్యని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్పడంతో నేను వాడి మాటలు నమ్మి అమూల్యాని అలా చెయ్యమన్నానే కానీ లేకపోతే నాకు అమూల్య మీద ఎలాంటి కోపము లేదు అని చెప్పి శ్రీవల్లి అంటుంది. ఈ విధంగా విశ్వ నిజస్వరూపాన్ని అమూల్య ముందు బయటపెట్టిన నర్మద, విశ్వ చెంప పగలగొట్టిన అమూల్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.